పార్లమెంటుకు ఒక జిల్లా చేయాలా అన్నటువంటిది ఎన్నికల వాగ్దానం ప్రకారంగా, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన దాని ప్రకారంగా పార్లమెంటుకు ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్ చేయాలా అన్నటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు కానీ, ఇక్కడ రాయచోటి అన్నిటికన్నా వెనుకబడినటువంటి ప్రాంతంగా ఉండడం కానీ, ఇక్కడ మౌలిక వసతులు ఉండే చూపించే విషయంలో కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థలాల విషయాలు అన్నీ కూడా పరిశీలన చేసిన తర్వాత అప్పుడు కాన్స్టిట్యూట్ చేసినటువంటి కమిటీని ఏదైతే అధికారుల కమిటీతో ఇప్పుడు డీజీపీగా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి గారు నీలం సహాని గారు, కృష్ణబాబు గారు, విజయ్ కుమార్ గారితో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. ఆ కమిటీ విస్తృతంగా పర్యటనలు జరిపి అన్ని రకాల అన్ని రంగాలలో అన్ని ప్రాంతాలను పరిశీలన చేసి ఎక్కడైతే 13 కొత్త జిల్లాలు ఏర్పాటు చేసుకోవాలనుకున్నారో అక్కడంతా కూడా పరిశీలన చేసుకొని ఏ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తులు ఎవరున్నారని ఆలోచన చేసి వాళ్ళ పేర్లతో పుట్టపర్తికి సంబంధించిన సత్యసాయి జిల్లా కానీ, ఇక్కడ సంబంధించిన అన్నమయ్య జిల్లా కానీ, బాలాజీ జిల్లా అని కానీ, తర్వాత అంబేద్కర్ గారి జిల్లా అని, ఎన్టీ రామారావు గారి జిల్లా పేరుతో కానీ, ఇలాగ అందరి అల్లూరి సీతారామరాజు గారు కానీ ఇలాంటి వాళ్ళ మహానుభావుల యొక్క పేర్లతో జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అందులో భాగంగా కమిటీ యొక్క రికమెండేషన్ ప్రకారం ఇక్కడ అన్నిటికీ కూడా సెంటర్గా ఉన్నటువంటి ప్రాంతము, అభివృద్ధి చెందవలసినటువంటి ప్రాంతము, అన్ని రంగాల్లో వెనకబడిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతాన్ని ఆ రోజు ఎంపిక చేయటం చాలా సంతోషాన్ని ఇచ్చింది, ఎంతో మనోస్థైర్యాన్ని కలిగింది. ముఖ్యంగా నేను చెప్పబోయే పాయింట్ ఏంటంటే, ఈరోజు ఏ ఒక్కరిపైన మాకు ద్వేషం లేదు, ఏ ఒక్కరిపైన ఇది లేదు. ఎందుకు అంటే ఈ ప్రాంతము ఏదైతే మేము కలలు కన్నామో ఎంతో ముందుకెళ్ళాలన్నటువంటిది ఆదిలోనే ఆటంకం కలిగింది అన్నటువంటిది ఒక బాధ. ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక గెజెట్ కూడా ఇచ్చారు 2 కొత్త జిల్లాల ఏర్పాటు కోసం. అందులో అన్నమయ్య జిల్లాను దాదాపుగా 60% ఉన్నటువంటి భూభాగాన్ని ఇంకో జిల్లాగా మార్చి కేవలం అందులో 40%గా చేసి ఈరోజు రాష్ట్రంలోనే అత్యంత చిన్న జిల్లాగా ఏర్పడిపోయింది. అది కూడా ఒక కార్నర్కి వచ్చింది హెడ్ క్వార్టర్స్. ఈ పరిస్థితులలో మిగిలిన ప్రాంతాలలో కూడా కొన్ని వైమనస్యాలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. ఈరోజు ఈ ప్రాంతంలో రాయలసీమ ప్రాంతం తీసుకున్నప్పుడు 1908లో బ్రిటిషర్స్ కాలంలో అప్పుడున్నటువంటి సీడెడ్ డిస్ట్రిక్ట్స్లో మొట్టమొదటిగా కడప జిల్లా, బళ్ళారి జిల్లా ఏర్పడింది. తర్వాత 50 సంవత్సరాల తర్వాతనే అనంతపురం, కర్నూలు 1858లో ఏర్పడ్డాయి. 1858లో మళ్ళా 52 సంవత్సరాల తర్వాత చిత్తూరు జిల్లా 1911లో చిత్తూరు జిల్లా ఏర్పడింది. మళ్ళా 110 సంవత్సరాల వరకు ఈ రాయలసీమ ప్రాంతంలో కొత్త జిల్లాలు ఏర్పాటు కాలేదు. దేవుడి దయ వలన ఆ రోజు రాయచోటి వాళ్ళ ఒక ఆశీస్సులతో రాయచోటి ప్రజల యొక్క సంకల్పం ఆ రోజు నెరవేరింది. ఆ రోజు 2022లో ఏర్పడినటువంటి జిల్లా కేంద్రాలలో రాయలసీమలో 4 తీసుకున్నారు. ఒకటి నంద్యాల, ఒకటి తిరుపతి, ఒకటి పుట్టపర్తి సత్యసాయిబాబా, ఒకటి రాయచోటి. ఆ రోజు చాలా సంతోషపడ్డాం, చాలా మనసు ఉప్పొంగింది. ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందేదానికి అవకాశం కలుగుతుంది, అన్ని రకాల ఈ ప్రజలు కూడా భవిష్యత్తులో ఇంకా బాగా ముందుకు వెళ్తారు, ఇక్కడ కూడా గొప్పగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పడుతుంది అని చెప్పి. గతంలో ఎప్పుడు చూసినా చరిత్రలో 250 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు జిల్లా కేంద్రాలు ఏర్పడలేదు. ఎందుకు ఇప్పుడు కూడా కొంచెం టైం ఇచ్చినంటే మేమేం ఇప్పుడు వ్యతిరేకం కాదు, కనీసం ఒక 20-30 సంవత్సరాలు గతంలో లాగా ఒక 50 సంవత్సరాలు కొద్ది సంవత్సరాలు ఆగినంటే ఈ ప్రాంతం కూడా పూర్తి స్థాయిలో జిల్లా కేంద్రంగా అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిపోయి ఉండేది. ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందిన ప్రాంతంగా ముందుకు వచ్చిండేది. ఒక రాజకీయ పరంగా ఈరోజు నిర్ణయం తీసుకున్నారేమో అని బాధ కలుగుతుంది. కేవలం 3 ఏళ్లకే జిల్లాను చీల్చేసి 60% భూభాగాన్ని పక్కకేసేసి ఒక చిన్న రాష్ట్రంలోనే ఒక చిన్న జిల్లాను చేసి అది కూడా ఒక కార్నర్కి జరిపేటువంటి ఉద్దేశం ఎందుకు వచ్చింది ప్రభుత్వం అన్నటువంటిది బాధ. మా యొక్క కన్సర్న్స్ ఏవైతే ఉన్నాయో, ఇక్కడ ఒక ప్రజల మనోభావాలు ఏ రకంగా ఉన్నాయో అన్నీ కూడా మేము పాయింట్స్ మెన్షన్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి పంపించమని, రిప్రజెంట్ చేయమని, గౌరవ కలెక్టర్ ద్వారా చేయమని చెప్పి కూడా ఈరోజు మేము మా పాయింట్స్ అన్నీ కూడా ఆయనకు వినతి పత్రం ద్వారా తెలియజేశాం. ఆయనకు అన్ని సుదీర్ఘంగా పాయింట్స్ మెన్షన్ చేశాం. మేమేం మిమ్మల్ని నిలదీయట్లేదు, ఇంకోటి కాదు, మా యొక్క మనోభావాలకు అనుగుణంగా మా యొక్క ప్రజల ఆశీస్సులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధిగా ఆశ్చర్యకరంగా జిల్లా బైఫర్కేట్ అయిపోయింది, 3 నియోజకవర్గాలు వెళ్ళిపోయిన 60 మరి తిరిగి సంబరాలు జరుపుకుంటున్నాం అన్నటువంటి జరిపినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది, ఏం జరుగుతుందబ్బా. అందుకని ఇప్పటికైనా ఒకటే మేము మెన్షన్ చేసినటువంటి పాయింట్లలో ఈ జిల్లాని అలాగే కంటిన్యూ చేస్తే బాగుంటుంది, పాతది ఉన్నది ఉన్నట్టుగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం సంకల్పించుకున్నటువంటి అన్ని కూడా జరగాలి. ఏవైతే గతంలో ఆశించినామో వాటర్ గ్రిడ్ కానీ, తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ, ఇవన్నీ భౌగోళికంగా అనుకుని ఉన్నాయి కాబట్టి ఒక జిల్లా కేంద్రంగా ఉంటే బాగుంటుంది అని చెప్పి కలెక్టర్ గారికి పూర్తిగా వివరించినప్పుడు ఆయన కూడా మా యొక్క ఉద్దేశం ఏదైతే మేము రిప్రజెంట్ చేశామో దాన్ని గవర్నమెంట్ ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను, గవర్నమెంట్కి పంపిస్తానని కూడా చెప్పడం జరిగింది.